ఈరోజు వాక్య సందేశము యెహోవాకు అనగా దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? దైవజనమా, దానిలో నెంబర్ వన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అది ఆర్థికపరమైన సమస్యలైనా నీ దేవుడు ఆ ఆర్థికపరమైన సమస్యల నుంచి నిన్ను లేవనెత్తగల శక్తివంతుడు. రెండవదిగా హెల్త్ ప్రాబ్లమ్స్, ఆరోగ్యపరమైన సమస్యలు. తప్పకుండా నీలో ఉన్న వ్యాధిని ఆయన తీసివేస్తాడు. మన ప్రభు ఆర్థిక సమస్యల నుంచి మనల్ని విడిపిస్తాడు, ఆరోగ్య సమస్యల నుంచి ఆయన విడిపిస్తాడు. మూడవదిగా కెరీర్ ప్రాబ్లమ్స్, నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ స్థిరత్వం లేని స్థితి, ఉద్యోగంలో నిలకడ లేదా, వివాహ జీవితంలో నిలకడ లేదా, నువ్వు చేస్తున్న బిజినెస్లో నిలకడ లేదా, అన్ని ఆటుపోట్ల, అన్ని ఇబ్బందుల, అడుగడుగునా సమస్యల, అయితే నువ్వు దిగులు పడవద్దు దేవుని బిడ్డ. నీ కెరీర్ను కూడా దేవుడు స్థిరపరుస్తాను అంటున్నాడు. నీ కెరీర్లో నువ్వు ఎదుర్కొన్న సమస్యను తీసివేసి, ఒడిదొడుగులు తీసివేసి, అలజడులు తొలగించి నిన్ను స్థిరపరచగల శక్తిమంతుడు. మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఆ ప్రభు ఎవరి జీవితాలైనా ఆ విధంగా స్థిరపరిచాడా? నిశ్చయంగా స్థిరపరిచాడు. అదే ధైర్యం ఈ రోజున నేను ధైర్యంగా బోధిస్తున్నానంటే మొదటగా దేవుని వాక్యం నన్ను ధైర్యపరిచింది, అందుకని నేను మిమ్మల్ని ధైర్యపరచగలుగుతున్నాను. దేవాతి దేవుడు వాక్యంలో రాయబడినటువంటి ప్రతి మాట మన జీవితంలో నెరవేర్చగల శక్తివంతుడు దైవజనమ. మరి ఆది కాండం ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి నుండి నలభై రెండు వచనాలు మనం గమనించినట్లయితే యాకోబు యొక్క మామ లాబాను యాకోబు యొక్క జీతాన్ని పది మార్లు మార్చాడు. ఎప్పటికప్పుడే జీతాన్ని మారుస్తూనే ఉండాడు. స్వయంగా సొంత అల్లుడైనప్పటికీ కూడా అల్లుడు బాగా పైకి వస్తున్నాడంటే తట్టుకోలేకపోయాడు. ఇది చాలా కుంచితమైన స్వభావం దేవుని బిడ్డలారా. మరి సౌలు యొక్క అల్లుడు దావీదు, దావీదు పైకి వస్తున్నాడంటే సౌలు కూడా తట్టుకోలేకపోయాడు. ఎంత బాధాకరమైన విషయం. ఇలాంటి భయంకరమైన స్వభావం కలిగినటువంటి వారు కొంతమంది ఉంటారు. ఇంట్లో అన్నయ్య పైకి వస్తున్నాడంటే తమ్ముడు తట్టుకోలేకపోతుంటాడు, అక్క పైకి వస్తుందంటే చెల్లి తట్టుకోలేకపోతూ ఉంటుంది. అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. మా తల్లి గారికి మేము ముగ్గురు ఆడపిల్లలు. ఒక రోజున ఆమె చాలా ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. ఆ రోజున ఆమె ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. ఆవిడేమంటున్నారంటే, నా తమ్ముడికి పెళ్ళయింది, తమ్ముడికి బేబీని దేవుడిచ్చాడు, ఆ ఫస్ట్ బేబీ బాబు పుట్టాడు, అందుకని నాకు సంతోషంగా ఉంది. ఇంటి పక్కన వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారు, ఏంటి ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నారంటే, నాకు ముగ్గురు ఆడపిల్లైనా నా తమ్ముడికి అబ్బాయిని ఇచ్చాడు దేవుడు, అందుకనే నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పారు. దేవుని బిడ్డలారా, నిజంగా ఇది ఎంత ఆనందకరమైన విషయం. మన ఇంటి వారి క్షేమమునే మనం చూడలేకపోతే అది ఎంత దౌర్భాగ్య పరిస్థితి. మనకి లేకపోయినా, నాకు లేకపోయినా నా తమ్ముడికి ఉద్యోగం ఉంది, నాకు లేకపోయినా నా చెల్లికి ఉద్యోగం ఉంది, వాళ్ళు పచ్చగా ఉంటే రేపు నేను కూడా పచ్చగానే ఉంటాను కదా అని అనుకోవా? అనుకోవాలి. అందరూ కాదండి, ఒక పది శాతం మంది అది తట్టుకోలేరు. అది వాళ్ళ వ్యక్తిత్వ వికాసము లేకపోవటం వలన వస్తున్న సమస్యే కానీ సహజంగా ఎవరు కూడా అలా అనుకోరు. అందువల్లనే మన మైండ్ను మనం ఎడ్యుకేట్ చేసుకోవాలి. కుంచితమైన మనస్తత్వము, ఇరుకు స్వభావము, చిన్న విషయాన్ని కూడా తట్టుకోలేనటువంటి ఆ తత్వాలు నీ వ్యక్తిత్వమే నీ జీవితానికి అడ్డుబండలుగా ఉంటుంది, నీ పురోభివృద్ధికి ఆటంకంగా ఉంటుంది. కాబట్టి నీ వ్యక్తిత్వ వికాసం ఎలా ఉంది? వ్యక్తిత్వ వికాసం ఎదుగుతుందా? రోజు రోజుకి వ్యక్తిత్వ వికాసం కుంచించుకుపోతుందా? నీ యొక్క స్వభావాలు ఇరుకుగా మారిపోతున్నాయా? లేదా విశాల స్వభావాలు నువ్వు కలిగి ఉన్నావని ఆలోచన చేసుకోవాలి. ఎంత కుంచితమైన స్వభావం! మామలు అసూయపడ్డారు అల్లుళ్ళ మీద. నా కూతురు సుఖంగా ఉంటుంది, మా అల్లుడు సంపాదిస్తున్నాడు అంటే సంతోషపడాలి. కానీ ఇక్కడ వీళ్ళు సంతోషపడలా. అల్లుడైనటువంటి దావీదు బాగుపడుతుంటే సౌలు చూడలేకపోయాడు, యాకోబు బాగుపడుతుంటే లాబాను చూడలేకపోయాడు. పది మార్లు జీతాన్ని మార్చి ముప్పై తిప్పలు పెట్టాడంట. కానీ ఆయన సేవించే దేవుడే అతన్ని హెచ్చించాడు. ప్రభువు గొప్పవాడు. దేవుని బిడ్డ, కూతుర్నిచ్చిన మామైనా మోసగిస్తాడేమో గాని రక్త సంబంధులైన, ప్రాణ స్నేహితులైన, నువ్వు మంచివారని నమ్మిన వారైనా నీకు అడ్డుపుల్లలేసి అడ్డుబండలేస్తారేమో కానీ నువ్వు సేవించే దేవుడు ఎప్పుడు నీకు న్యాయం చేయటానికే ఉంటాడు. దేవుని బిడ్డ ఎప్పుడు నీకు న్యాయం చేయడానికే ఉంటాడు, ఎప్పుడు నీకు మేలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. అందుకని నరుణ్ణి ఆశ్రయించుట కన్నా దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. అందువలన మనిషి నోటి మాట కోసం దేవుణ్ణి వదులుకుంటావో, దేవుని కోసం మనుషులనైనా నువ్వు దూరం చేసుకోవటానికైనా ఇష్టపడతావో అది నువ్వే నిశ్చయించుకోవాలి. మొదటి స్థానం దేవునికి ఇచ్చినప్పుడే నీ జీవితంలో సమస్తము మేలుకరంగా మారతాయనే విషయాన్ని తప్పక జ్ఞాపకం ఉంచుకోవాలి. యోసేపు కూడా ఎంతో స్ట్రగుల్ అయ్యాడు. ఇతనికి సమస్య బయట వాళ్ళతో కాదు, తన సొంత ఇంటి వాళ్ళతోనే. తన సొంత అన్నలు ఆ బిడ్డ మీద అసూయపడ్డారు, అతని క్షేమాన్ని చూడలేకపోయారు, ఓర్వలేకపోయారు. అసూయతో అతన్ని ఐగుప్తీయులకు అమ్మివేసినప్పుడు అతను పడినటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఆ కష్టాలని చూసిన దేవుడు అతని మీద జాలిపడి అతనిలో ఉన్న భక్తిని చూసి, నీ అన్నలు వదిలేసినా నువ్వు నన్ను ప్రేమించావు, పోతీఫర్ భార్య నిన్ను జైల్లో పడవేసినా అక్కడ నువ్వు నన్ను ప్రేమించావు, నువ్వు మేలు చేసిన ఆ ఖైదీలు నిన్ను గూర్చి రాజు చెప్తామని వాళ్ళు మర్చిపోయినా నువ్వు నన్ను మర్చిపోకుండా నన్నే సేవించావు. నీ స్థితిగతులు ఎన్ని విధాలుగా మారినా నా పట్ల నీకున్న ప్రేమ మారలేదు, అందువల్ల నీకు ప్రమోషన్ ఇస్తున్నాను, ఈ దేశానికి ప్రధానమంత్రి వైపు అన్నాడంట దేవుడు. దేవుని బిడ్డ, ఎన్నో విధాలైనటువంటి ఆటుపోట్లు గుండా వెళ్తున్నావా? ఇంట బయట ఉద్యోగంలో ఎక్కడికి వెళ్ళినా ఒత్తిడిలకు లోనవుతూ, ఎటు చూసినా సరే అపజయాలను ఎదురు చూస్తూ ఆవేదనకు లోనవుతున్నావా? అయితే నీ జీవితంలో ఒక పెను మార్పు రాబోతుంది. ఆ మార్పు దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదంగా మారబోతుంది. దేవుని బిడ్డ, ఒక పెను మార్పును దేవుడు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. అది నీ జీవితాన్ని హెచ్చైన స్థితిలో తీసుకుని వెళ్ళబోతుంది. నీ శ్రమను చూసే దేవుడు, నీ కష్టమును చూసే దేవుడు, నీ ఇబ్బందిని చూసే దేవుడు, నువ్వు తూలనాడబడుట, నువ్వు అవమానపరచబడుట, నువ్వు కించపరచబడుట, నీ ఇంటి వారి చేత నువ్వు హీనంగా చూడబడుట చూసే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. లేయా తన భర్త ద్వారా హీనంగా చూడబడిందంట. భర్త ఆమెను చూసినప్పుడు చాలా హీనాతి హీనంగా చూశాడు. నువ్వేంట్లే అన్నట్టు ఆమెను తీసి పడవేశాడు. కానీ ఆమె స్థితిని చూసిన దేవుడు ఎక్కడైతే హీనత వచ్చిందో అక్కడే ఆమెకి ఘనతనిచ్చాడు. ఈ రోజు నీ ఇంట్లోనే నీ భర్త ద్వారా నువ్వు అత్యధికమైన అవమానానికి, హీనత్వానికి లోనవుతున్నావేమో. బయటకు చూస్తే నువ్వు అందరి మధ్యలో గౌరవం పొందుతున్నావు, లోపలికి వెళ్తే నీ ఇంటి వారే నిన్ను హీనంగా అవమానంగా మాట్లాడుతున్నారేమో. అది ఎవరికి చెప్పుకుంటావు? ఇంటి పరువును బయట పెట్టుకుంటే పోయేది నా పరువే కదా అనుకుంటున్నావు.
కానీ దేవుని బిడ్డ, నీ మనసులో ఉన్న వేదన, నీ కన్నీటి బాష్పములు దేవుని యొక్క సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేర్చబడుతున్నాయి. నీ యొక్క దుఃఖము ఆనందంగా మారబోతుంది. ఒక మంచి గతి రానే వస్తుంది. నీ ఆశ భంగము కాదు. నిశ్చయముగా నీవు సేవించుచున్న దేవుడు నీకు సహాయంగా ఉంటాడు. డెబ్బై ఎనిమిదవ కీర్తన పది నుండి పన్నెండు వచనాలు చూస్తే గొర్రెలను చక్కగా కాసినటువంటి గొర్రెల కాపరైన దావీదును దేవుడు చూశాడు. తనకిచ్చిన బాధ్యతను, తనకిచ్చిన పనిని ఎంతో భక్తి శ్రద్ధలతో చూసినటువంటి ఆ దావీదు పనితనాన్ని, ఆ సమర్పణని చూసినటువంటి దేవుడు దావీదుని హెచ్చించి ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి అతన్ని ఆశీర్వదించాడు. దానియేలు అనేకమైన సమస్యలు ఎదుర్కొన్నాడు దైవజనమ. దానియేలు ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలోను, రెండో అధ్యాయము నలభై ఆరు నుండి నలభై తొమ్మిదో వచనాల్లో మనం చూసినట్టయితే దానియేలు కూడా ఉద్యోగపరంగాను, తర్వాత తనున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఆత్మీయ పోరాటాలు, శారీరక పోరాటాలు అతని జీవితంలో యుద్ధాలు వలె జరిగాయి. కానీ యుద్ధాలన్నింటినీ దేవాతి దేవుడు అణచివేసి, సింహపునోళ్ళు ఎలా మోయించాడో అతని జీవితంలో వచ్చిన సమస్యలను కూడా దేవుడు అలానే అణచివేసి అతను కూడా కెరీర్లో స్థిరపరిచాడు. అతని శత్రువులు అనుకున్నారు, ఇక దానియేలుకున్న ఈ హోదా పోతుంది, దానియేలుకున్న ఈ స్థానం పోతుంది, దానియేలుకున్న ఈ పేరు పోతుంది, దానియేలుకున్న ఈ మంచితనం పోతుంది, మనం కుయుక్తితో పన్నిన ఆ పన్నాగంలో, ఆ వ్యూహంలో పడిపోయాడు. దానియేలుని తప్పించగలిగిన వాడు ఎవరూ కూడా లేరు. అంతేకాదు, దానియేలు ఆయన సేవిస్తున్న దేవుని కృపకు కూడా దూరమయ్యే ఆ పరిస్థితి వచ్చింది. తప్పకుండా ఆయన ప్రతిమకి మొక్కాలి అన్నటువంటి ఒక దురుద్దేశంతో శత్రువులు లోలోపల ఎంతో ఆనందించారు. కానీ శత్రువుల ఇచ్చకు దానియేలుని దేవుడు అప్పగించకుండా కాచి కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక నాలుగవదిగా దేవుని బిడ్డలారా, వివాహ సమస్యలు కూడా నీ దేవుడు తీర్చగల శక్తివంతుడు. నీ వివాహ బంధంలో ఉన్న సమస్యలు, శోధనలు, ఇబ్బందులు అవి ఏమైనప్పటికీ కూడా దేవాతి దేవుడు తీరుస్తానన్నాడు. కొంతమందికి వివాహం అయిన తర్వాత పిల్లలు లేరనేటువంటి సమస్య ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. కొంతమందికి వివాహం అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వారి పెళ్లిళ్ళ విషయంలో ఇంకా కార్యం జరగలేదని, వారి వివాహాలు అవ్వలేదని ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది పిల్లలకి నాన్న లేరే, ఈ బిడ్డ జీవితం ఎలా ఉంటుందో అని బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది నా పిల్లలు అనాథలైపోయారు, ఎవరూ లేని వారైపోయారు, వీళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో అని బాధపడుతూ ఉంటారు. కానీ నీ బిడ్డలకి నీ దేవుడే తండ్రిగా ఉండి ఆయన సమస్త వైభవాన్ని ఆయన ఇస్తానని సెలవిస్తున్నాడు. అనాథలకి, తండ్రి లేని వారికి, అదేవిధంగా యుక్త వయసు వచ్చినటువంటి పిల్లల వివాహాల విషయాల్లోనూ, గర్భఫల విషయాల్లోనూ దేవుడు సహాయం చేశాడంటే అవును, బైబిల్లో రాసి ఉంది కాబట్టి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. మ్యారేజ్ విషయాల్లో దేవుడు సహాయం చేశాడు దైవజనమ. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాల్లోను, యాభై ఎనిమిదవ వచనం నుండి అరవై ఏడు వచనాల్లో మనం చూస్తే అబ్రహాము యొక్క కుమారుడు అయిన ఇస్సాకుకి నలభై సంవత్సరాల వయసు వచ్చేసింది. నలభై సంవత్సరాల వయసు వరకు పెళ్లి చేయలేదు ఆయన. ఇస్సాకు యొక్క స్వభావం ఎంత మంచి స్వభావం అంటే, చిన్నప్పుడు నాన్న బలి అర్పించడానికి ఆ యొక్క బలిపీఠం మీద, ఆ కట్టెల మీద పెంచినప్పుడు విధేయుడిగానే ఉన్నాడు. నలభై సంవత్సరాల వయసు వచ్చినా నాకు పెళ్లి చేయలేదేంటి అని నాన్న మీద గొడవ పడలేదు.
నువ్వు పెళ్లి చేయలేదు కాబట్టి నేనే ఒక అమ్మాయిని తెచ్చుకున్నాను ఊర్లోకి వెళ్ళని చెప్పి ఏదో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చి నాన్నకి ఇబ్బంది పెట్టి బాధ పెట్టలేదు. ఎప్పుడూ కూడా పరలోకం యొక్క తండ్రి చిత్తానికి, భూమి మీద ఉన్నటువంటి తనకి జన్మనిచ్చిన తండ్రి చిత్తానికి తన జీవితాన్ని అప్పగించాడు. దానివల్ల అతనికి మేలే కలిగింది కానీ కీడేమీ కూడా కలగలేదు. దైవజనమ, నలభై సంవత్సరాల వయసులో గాడ్స్ డైరెక్ట్ ప్రొవిడెన్స్, ఇస్సాకు నిమిత్తమై భార్యని దేవాతి దేవుడే అనుగ్రహించాడు డైరెక్ట్ గా అని చెప్పొచ్చు. ఎలియాజరు ప్రార్థన చేశాడు, నా దాసుడు కుమారుడికి ఎవరిని ఇచ్చి పెళ్లి చేయాలో, ఏ అమ్మాయిని నిర్ణయించావో నువ్వే సహాయం చేయమన్నాడు. వాళ్ళ మనసులో ఒక అమ్మాయిని తీర్మానం చేసుకుని ఈ అమ్మాయినే అని వాళ్ళు వెళ్ళలేదు, కానీ దేవుని ఏర్పాట్లో ఉన్న అమ్మాయితో మా అబ్బాయి వివాహం అవ్వాలని ప్రార్థనాపూర్వకంగా అన్ని ప్రయత్నములు చేయగా దేవాతి దేవుడు సహాయం చేసి ఇస్సాకు నిమిత్తమే గుణవంతురాల్ని, కష్టపడే స్వభావం కలిగినటువంటి అమ్మాయిని తీసుకొచ్చి వివాహం జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రూతు గ్రంథం రెండో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు, నాలుగో అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాలు చూస్తే రూతు యవ్వన కాలంలోనే భర్తను కోల్పోయినటువంటి విధవరాలు. భార్య చనిపోయినప్పుడు పురుషులైనా, భర్త చనిపోయినప్పుడు భార్యలైనా ఒకవేళ వివాహం చేసుకోవాలనుకుంటే అభ్యంతరం ఏమీ కూడా లేదని పరిశుద్ధమైన వాక్య లేఖనము తెలియజేస్తూ ఉన్నది. ఇక్కడ రూతు విధవరాలుగా ఉన్నది. విధవరాలైనప్పటికీ కూడా ఇంటింటా తిరిగే విధవరాలు కాదు. తన పోకిరి చేష్టలతో అనేక మందిని అపవిత్రతలోకి నడిపించినటువంటి యవనయేచ్ఛలకు లోబడిన విధవరాలు కాదు. కానీ ఆమెలో ఉన్న సమర్పణ ఎంత ఉన్నతమైందంటే, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు అన్నటువంటి గొప్ప సమర్పణతో మోయాబీయురాలు బెత్లెహేములో అడుగుపెట్టింది. భర్త లేనటువంటి తన అత్తను, కొడుకులను కోల్పోయినటువంటి తన అత్తలో ఉన్న బాధను, వయస్సు మీద పడుతున్నటువంటి అత్తకున్నటువంటి ఆ వృద్ధాప్య స్థితిని అర్థం చేసుకున్నటువంటి కోడలైన రూతు విధవరాలైనప్పటికీ నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు, మన ఇద్దరికీ కూడా దేవుడే తోడు అని అత్తని హత్తుకొని ఆమె చిన్న బిడ్డను చూసుకున్నట్లుగా అన్నిటినీ సమకూర్చి ఎంతో చక్కగా చూసుకున్నటువంటి కోడలు రూత్ అని చెప్పాలి దేవుని బిడ్డలారా. ఈరోజు ఏ కోడలైనా మాదిరికరమైన కోడలుగా ఉండాలంటే రూతునే మాదిరిగా తీసుకోవడం అనేది ఎంతో మంచిదని చెప్పొచ్చు. ఆమె బెత్లెహేములో అడుగు పెట్టినప్పుడు పెద్ద పెద్ద వారు వచ్చి ఆమెతో ఏం చెప్పారంటే, మీ అత్తకు నువ్వు చేసిన మంచితనం అంతా మేము విన్నాము అన్నారు. ఆ మాట ఎంత అద్భుతమైన మాట, ఎంత గొప్ప సాక్ష్యము రూతు పొంది ఉన్నది. అత్త పట్ల మంచితనం కలిగి ఉన్నది, కోడల పట్ల నయోమి కూడా అటువంటి మంచితనమే కలిగి ఉన్నది. నిజంగా ఆ మంచి మనసును చూసిన దేవుడు వారి జీవితాలని ఆస్వాదించి వారి జీవితాల్లో వారు ఊహించని ఆశీర్వాదాలు అనుగ్రహించడం ప్రారంభించాడు. రూతుకు మరలా వివాహమైంది. వివాహమైన తర్వాత ఆ వంశంలోంచే దావీదు, దావీదు వంశంలోంచే యేసు ప్రభు వారు కూడా వచ్చారంటే ఆమె భక్తిని దేవుడు ఎంతగా గనపరిచాడో జ్ఞాపకం చేసుకోండి దైవజనమ. ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిది పదకొండు వచనాల్లో ఎస్తేరు ఒక అనాథ, తన చిన్నాన్న దగ్గర పెరిగింది. కానీ అనాథ అయినప్పటికీ కూడా ఆమె చిన్న చూపు చూడబడలేదు. కానీ ఆమె భక్తికి తగిన ప్రతిఫలం ఇచ్చి ఒక దేశానికి రాణి అవటానికి దేవాతి దేవుడు సహాయం చేశాడు. కుటుంబంగా ఆమెని అంటుకట్టినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. దైవజనమ, వివాహ బంధంలో ఉన్న సమస్యల, పిల్లల జీవితాల వివాహాలు అవ్వాల్సిన విషయాల సమస్యల దిగులు పడొద్దు దేవుని బిడ్డ. ఆయన చేయలేని కార్యం అంటూ ఏమీ లేదు. నీ దేవుడు సమస్తము చేయగల శక్తివంతుడై ఉన్నాడు. అదే రీతిగా చిల్డ్రన్ ప్రాబ్లమ్స్, పిల్లలు పుట్టలేదనే సమస్యల, మరి బైబిల్ గ్రంథంలో దేవుడు పిల్లలు లేని వారికి పిల్లలు ఇచ్చాడంటే నిశ్చయముగా ఇచ్చాడు. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు చూస్తే తొంభై సంవత్సరాల వయసులో సారమ్మకి దేవుడు గర్భఫలం ఇచ్చి దీవించాడు. ఆది కాండం ముప్పై అధ్యాయం ఇరవై నుండి ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తే రేచల్ ఈమెను కూడా దేవుడు దర్శించి గర్భఫలం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు చూస్తే హన్నా మూయబడిన గర్భాన్ని దేవుడు తెరిచి గర్భఫలం ఇచ్చి సమూయేలునిచ్చి దీవించినట్లుగా మనం చూస్తున్నాం. రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు చూస్తే షునేమీరాలు ఈమెకి సంతానం లేనప్పుడు దైవజనుడు ప్రార్థన చేయగా ఆమె సంతానం కలిగి వర్ధిల్లినట్లుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఏడో వచనం ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వచనాలు చూస్తే ఎలిజబెత్, జకరియా వీరు దేవుని యొక్క సేవకులు. కొంతమంది మీలో దేవుని పరిచర్యలో ఉన్నారేమో, పరిచర్య చేస్తున్నారు, మీకు పిల్లలు లేరని ఎవరైనా అంటే అది చూసి మీరు బాధపడొద్దు. దేవుని పనిని ఆపకుండా వారి జీవితంలో ఏముందో ఏమి లేదో అనేది పట్టించుకోకుండా ఎలిజబెత్, జకరియా సంతానం లేకపోయినా వారు నిర్వర్తించవలసినటువంటి దైవ కార్యాన్ని పూర్ణ హృదయంతో నిర్వర్తిస్తూ ముందుకు సాగిపోగా ఒక శుభ సమయమున బాప్తిసం ఇచ్చి యోహాన్నిచ్చి దేవుడు వారిని దీవించాడు. తగిన సమయంలో మన దేవుడు మనల్ని హెచ్చించి ఆయన బలపరుస్తాడు. దైవజనమ, ఇవన్నీ కాదండి, మా పిల్లలకి విజ్డమ్ ప్రాబ్లమ్స్, జ్ఞానం లేదు, మరి భర్తకి ఆయనకి అన్నీ ఉన్నాయి కానీ మరి జ్ఞానం లేకపోవటం వలన అందరికీ అప్పులు ఇచ్చి అప్పులు పాలైపోయి చివరికి ఉన్నాయన్నీ అమ్ముకునే పరిస్థితి వచ్చిందని చెప్పే భార్యలు ఉన్నారు దేవుని బిడ్డలారా. మా బాబుకి అన్నీ ఉన్నాయి కానీ జ్ఞానంగా అన్నింటినీ చక్కబెట్టుకోవడం తెలియకపోవటం వలన ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పాలవుతున్నాడని బాధపడేవారు కూడా ఉన్నారు. పైకి చెప్పుకోలేకపోయినా లోలోపల బాధపడుతున్నటువంటి వారు ఎంతో మంది. నువ్వు లోలోపల బాధపడవలసిన అవస్థ కూడా లేదు దేవుని బిడ్డ. జ్ఞానము కొదువుగా ఉన్నప్పుడు అడిగితే ఆ జ్ఞానాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. అడగాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. కానీ మనలో చాలా మంది సమస్య ఏంటంటే మనకి అన్నీ తెలుసు అనుకుంటాం. తెలుసు అని అనుకుంటాం కాబట్టి మనం దేవుని దగ్గర జ్ఞానాన్ని అడగం. వెరీ రేర్, వెరీ రేర్, సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు నా జ్ఞానం ఇవ్వు ప్రభు అంటాం. ఎందుకంటే మనలో ఒక ఫీలింగ్ ఏంటంటే మనం బాగా జ్ఞానం మనకి పొంగి పొర్లుతూ ఉన్నది, మనం అన్ని విషయాల్లో అసలు వాడికన్నా జ్ఞానం నాకు ఎక్కువ, వీడికన్నా జ్ఞానం ఎక్కువ. కొంతమంది ఆలోచనలు తీసుకోవడానికి కూడా కొంతమంది ఇష్టపడరు. ఎవరైనా ఏదైనా మంచి సలహా ఇస్తుంటే పైకి చూస్తారు కళ్ళు ఇలా పెట్టుకొని, అంటే నువ్వేం నాకు చెప్పేది, నా జ్ఞానం నా తలకు పైన నడుస్తుంది అన్నట్లుగా కళ్ళు పైకెత్తి చూస్తూ ఉంటారు. చాలా మంది వాళ్ళకి తెలిసింది చాలా ఎక్కువ అని అనుకోవటం వల్లనే వారు ఎక్కువ దీవెనలు పొందలేకపోతున్నారు. నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఎక్కువ అనేవారు దైవ జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతారు. సొలొమోను అనుకున్నాడు ఏమిటంటే, నాకు జ్ఞానం కావాలి, నేను ఒక రాజుగారి కుమారునైనప్పటికీ కూడా నాకు జ్ఞానము స్వతహాగా నాకు లేకపోతే మా నాన్న జ్ఞానంతో నేను పరిపాలన చేయటం నా వల్ల అయ్యే పని కాదు. నాకంటూ ఒక సొంత జ్ఞానం నాకుంటే నేను పరిపాలన చేయగలనని మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం ఐదు నుండి పద్నాలుగు వచనాల్లో, అయ్యా ఈ రాజ్యమును పరిపాలన చేయటానికి నా జ్ఞానం కావాలని అడిగినప్పుడు సొలొమోనుకి జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఇచ్చి నలభై సంవత్సరాలు అద్వితీయమైన పరిపాలన చేస్తూ ఉంటే చూసిన వారు చూడముచ్చటగా ఉంది అని షేబాదేశపు రాణి వంటి వారు ఎంతో మంది ఆకర్షితులై ఆ జ్ఞాని అయిన దేవుడు ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని చూసి, నీకే ఇంత జ్ఞానం ఉంటే నువ్వు సేవించుచున్న దేవుడు ఎంత జ్ఞానమైన వాడు అని ఆ దేవుడిని కనపరిచారంట. ఈరోజు నీ కుటుంబంలో అయినా, నీ చదువులో అయినా, నీ వ్యాపారంలో అయినా, నువ్వెక్కడున్నప్పటికీ కూడా నీలో ఉన్న జ్ఞానాన్ని చూసి నీవు సేవించుచున్న దేవుణ్ణి గణపరిచే రోజు రావాలి. దేవుని బిడ్డలారా, నిజంగా మీరు సేవించుచున్న దేవుడు ఎంత జ్ఞానైన దేవుడో ఆ దేవుని కృప వల్లనే మీరు ఇవన్నీ చేసుకోగలుగుతున్నారని చెప్పే రోజు రావాలి. రెండు దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయము ఒకటి నుంచి ముప్పై వచనాలు చూస్తే యెహోషాపాతు రాజే యుద్ధములు చేసిన వాడే, యుద్ధ అనుభవం కలిగిన వాడే. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు యుద్ధములో శత్రువులు జయించే అంత సామర్థ్యాన్ని లేకుండా పోయిందంట. అసలు ఏమి ఆలోచించాలో అర్థం కానటువంటి అయోమయంలో పడి ఇక ఆయన పసిపిల్లాల్లాగా ఏడుస్తూ ప్రభు సన్నిధికి వెళ్ళి, అయ్యా యుద్ధాలు చేసిన రాజుని, యుద్ధములు చేయగలిగిన వాడిని, కానీ ఇప్పుడు మాత్రం ఈ పరిస్థితుల్లో నా అనుభవం సరిపోవట్లేదు, నా సైన్యం సరిపోవట్లేదు, యుద్ధము చేస్తే నేను ఓడిపోతాననే భయం నాకు పట్టుకుంది, నాకు సహాయం చేయను ఆయన అని ప్రార్థన చేస్తే యెహోషాపాతు పక్షంగా దేవుడే కృప చూపించి జ్ఞానం ఇచ్చి శత్రువులపైన జయమిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదమూడు నుండి ఇరవై మూడు వచనాలు చూస్తే ఎలీషా యొద్దనటువంటి ఆ గేహజీ కూడా భయపడ్డాడు సిరియా సైన్యాన్ని చూసి. అయ్యా వీళ్ళందరూ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అన్నాడు. ఆత్మజ్ఞానం కలిగిన వాడు దైవ సేవకుడు. అయితే అతని దగ్గర ఉన్నటువంటి ఆ గేహజీకి మాత్రం ఆత్మజ్ఞానం లేదు, కానీ మనుష్య జ్ఞానం మాత్రమే ఉన్నది. కేవలం మనకి మన జ్ఞానమే మనం కలిగి ఉంటే మన పరిస్థితులు చూసి మనం భయపడుతూ ఉంటాం. దేవుని బిడ్డ, భయము అనేది నీ జీవితంలో లేకుండా నీ జీవితంలో నువ్వు ముందుకి సాగాలి అంటే దేవుడు అనుగ్రహించే ఆత్మజ్ఞానం నువ్వు కలిగి ఉంటే, ఆత్మజ్ఞానంతో నువ్వు ముందుకు సాగిపోతూ ఉంటే నీ పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా, ఎంత భయానకంగా ఉన్నప్పటికీ కూడా దేవుని యెడల భయభక్తులు గల వారు బహు ధైర్యముగా ఉంటారన్నట్లుగా నువ్వు ధైర్యంతో సమస్యలను ఎదుర్కోగలుగుతావు. ఎలీషా ఆయన భవిష్యత్తు జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి దైవజనుడు కాబట్టే పరిస్థితులు చూసి తొణికిసలాడకుండా, భయపడకుండా, దిగులు పడకుండా ఆయన పలికిన మాటలు దేవుడు నెరవేర్చాడు. ఈ రోజు నీ దేవుడు what not, ఆయన చేయలేని కార్యాలు ఏమైనా ఉన్నాయా? నీ దేవుడు తీర్చలేని సమస్య ఏదైనా ఉన్నదా? నీ దేవుడు తీర్చలేని సమస్య అంటూ ఏది లేదు. అందువల్లనే ఆ ప్రభువే అన్నాడు సారా అబ్రహాంతో, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? ఒకసారి మీరు కూడా అనండి, నా దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? విడుదలిచ్చే దేవుడు నీకు సమీపంగా ఉన్నాడని అర్థం చేసుకో దేవుని బిడ్డ.
సమస్యలు నీకు ఎక్కువగా ఉన్నాయంటే ఆ యొక్క ఆశీర్వాదాలు, ఆ దేవుని యొక్క బల పరాక్రమములు, ఆశ్చర్యకార్యాలు నువ్వు త్వరలో చూడబోతున్నావని తెలుసుకో. మునుపెన్నడు నీ క్రైస్తవ జీవితంలో చూడనటువంటి అద్వితీయమైన కార్యాలను చూడబోతున్నావు. ఇబ్బందులనే కొలిమి నీ చుట్టూ కాల్చబడుతుందంటే నువ్వు సువర్ణములే మారబోతున్నావని తెలుసుకో. బలిష్టమైన ఆయన చేతి కిందే నువ్వు ఉండి ప్రార్థన చేస్తున్నావు కాబట్టి తప్పకుండా నీ ఆశ భంగము కాదు. ఆయన తగిన సమయంలో నీ ఆశ నెరవేర్చి అద్భుతాలు చేయబోతున్నాడు. చప్పట్లు కొడుతూ యేసయ్యకి మహిమ చెల్లిద్దాం. అయ్యా నా తండ్రి, ఇదిగో నా దేవుడు విని నీకు అసాధ్యమైంది ఏది కూడా లేదు ప్రభా, సమస్తము కూడా నీకు సాధ్యమైన ఆయన. నేను వెళుచున్న శోధన ఏదైనప్పటికీ కూడా నా ప్రభు నాకు సహాయకుడిగా ఉన్నావు. నీ యొక్క కుటుంబ జీవితంలో స్థిరత్వం లేకపోయినా, నీ ఆర్థిక విషయాల్లో స్థిరత్వం లేకపోయినా, నువ్వు పనిచేస్తున్న ప్రాంతంలో పది మార్లు నీ జీతం మారుతూ ఉన్నా తప్పక నీ చూచున్న దేవుడిని నీ స్థిరపరుస్తాడు. నీ మేలుతో నీ ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. నీ ప్రభువు గొప్పవాడు, ఆయన కృపగల దేవుడు. నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని సెలవించుచున్న ఆ ప్రభువే నీ సహాయం చేసి నీ కొమ్మును లేవనెత్తి నీకు మేలు చేస్తానంటున్నాడు. దైవజనమా, ప్రార్థనలు ఆలకించువాడా, సర్వశరీరులకు దేవుడు నీవే కదా ప్రభువా. నీ మొర నేను ఆలకిస్తానని నువ్వు సెలవించావు. అడుగుడే మీకు ఇవ్వబడి అన్నావు. నీ వాగ్దానములు చేత పట్టుకొని నీ దాసురాలుగా నీ ప్రజల పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాను ఆయన. నజరేయుడైన యేసు శక్తిగల నామంలో మీరు ఎదుర్కొన్న మీ సమస్య ఏదైనా అది యేసు నామంలో తెగిపోవును గాక. ఆ విషయంలో గొప్ప జవాబు మీరు చూసుదురు గాక. ఆ విషయంలో గొప్ప విడుదల మీకు కలుగును గాక. ఆ అపజయం మరుగైపోవును గాక. యేసు నామములో నింద కొట్టివేయబడును గాక. జయము మీకు వచ్చును గాక. అంధకార క్రియలు, చీకటి శక్తులు, మనుషులకు కుయుక్తులు, తంత్రములు కొట్టివేయబడును గాక యేసు నామములో. ఏ ఆటంకము, ఏ అభ్యంతరము అది తొలగిపోవును గాక యేసు నామములో. దేవుని యొక్క ప్రత్యక్షత ఆశీర్వాదం మీకు చూచుదురు గాక. క్రీస్తు యేసు యొక్క సమాధానం మీకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you.